Audio Jungle.
Medchal municipality 6వ వార్డులో ఏర్పాటు చేసిన ఐమాక్స్ లైట్లను స్థానిక కౌన్సిలర్ రామన్న గారి మణికంఠ గౌడ్ ప్రారంభించారు. సుమారు 2 లక్షల రూపాయలతో వీధి దీపాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ మణికంఠ గౌడ్ మాట్లాడుతూ తన వార్డులో ప్రజా అవసరాలకు తగ్గట్టుగా అభివృద్ధి పనులు చేపడుతున్నామన్నారు. అంతర్గత డ్రైనేజీ, సీసీ రోడ్లు, మంచినీటి సమస్య పరిష్కారానికి ప్రత్యేక దృష్టి సారించి అభివృద్ధి పనులు చేపడుతున్నామని చెప్పారు. తన వార్డు అభివృద్ధికి సహకరిస్తున్న మంత్రి మల్లారెడ్డి, చైర్పర్సన్ మర్రి దీపికా నరసింహారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో TRS నాయకులు మర్రి నరసింహారెడ్డి, మోనార్క్ సంతోష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.